పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండ ఏరియా ఆసుపత్రిలో గర్భిణి మృతిపై వైద్య శాఖ సీరియస్. గర్భిణి మృతిపై విచారణ చేపట్టిన DCHS అధికారి నాగభూషణ్ పాలకొండ ఏరియా ఆసుపత్రిలో వైద్యులకు మెమోలు జారీ.
పాలకొండ ఏరియా ఆసుపత్రిలో నిన్న జరిగిన గర్భిణీ మృతిపై మన్యం జిల్లా DCHS అధికారి నాగభూషణరావు విచారణ చేపట్టారు. ప్రభుత్వాసుపత్రిలో డెలివరీల సమయంలో తల్లి బిడ్డ క్షేమంగా ఉండేలా చూసుకోవడం వైద్యుల బాధ్యత అని, ఇలా ఒక గర్భిణీ ఆసుపత్రిలో మృతి చెందడంపై జిల్లా వైద్య అధికారులు సీరియస్గా ఉన్నారని నాగభూషణం తెలిపారు. ఇక పదిహేను మంది సిబ్బంది ఉంటే ఘటన జరిగే సమయంలో నలుగురే డ్యూటీలో ఉన్నారని, మిగతా వారికి మెమోలు జారీ చేసినట్టు ఆయన తెలిపారు. ప్రభుత్వ ఆసుపత్రులలో కాన్పుల సంఖ్యను పెంచడం ప్రభుత్వ లక్ష్యమని, అయితే పాలకొండ ఏరియా ఆసుపత్రిలో గర్భిణీ మృతి చెందిన విషయం అత్యంత బాధాకరమని DCHS అధికారి నాగభూషణం తెలిపారు. నిన్న ఉదయం పాలకొండ పరిధిలోని తంపటాపల్లి గ్రామానికి చెందిన మహిళ కాన్పు కోసం పాలకొండ ఏరియా ఆసుపత్రిలో జాయిన్ చేశారని, కానీ బీపీ ఎక్కువగా ఉండటం వల్ల హెవీ బ్లీడింగ్ జరిగిందని, పరిస్థితి విషమించడంతో గైనకాలజిస్ట్ భారతికి కాల్ చేశారని, ఆమె ఎంత ప్రయత్నించినా గర్భిణీ మహిళ తీవ్ర రక్తస్రావంతో మృతి చెందారని ఆయన తెలిపారు. అయితే ప్రభుత్వ వైద్యులు అన్ని వేళల్లో అందుబాటులో ఉండాలని, కానీ ఘటన జరిగిన రోజున వినాయక చవితి కావడంతో కొందరు వైద్యులు సెలవు పెట్టారని, వారికి మెమోలు జారీ చేసినట్టు DCHS Nagabhushanam తెలిపారు. భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటామని తెలిపారు.
ఏడవ తేదీన వినాయక చవితి రోజు ఒక దురదృష్టమైన సంఘటన మన ఏరియా హాస్పిటల్ పాలకొండలో జరిగింది. ఒక గర్భిణి, మూడో కాన్పు గర్భిణి నార్మల్ డెలివరీకి ఏరియా హాస్పిటల్ రాగా ఆవిడ బీపీ పెరిగి రక్తస్రావం జరిగి అలాగే ఫిట్స్ లాగా వచ్చి వెంటనే ఇమీడియట్గా కోమాలోకి వెళ్ళి ఒక వచ్చిన రెండు గంటల్లోనే ప్రాణం విడిచింది. దీనికి చాలా బాధాకరం. ఎందుకంటే మెటర్నల్ డెత్స్ అనేది ఉండకూడదు అనేది మన మన ఇది. So last last two three months నుంచి మనకి మన జిల్లాలో మెటర్నల్ డెత్స్ ఆల్మోస్ట్ లేవు, ఉన్నది ఒకటి ఉంది. కానీ ఇది జరిగిన దానికి ఇమీడియట్గా నేను ఈరోజు రావడం జరిగింది. దాని దీని గురించి ఎంక్వైరీ చేశాను, పర్సనల్ ఎంక్వైరీ చేశాను. అలాగే డిఎంహెచ్ఓ సైడ్ నుంచి కూడాను ప్రోగ్రామ్ ఆఫీసర్ గారు వచ్చారు, ఆయన కూడా ఎంక్వైరీ చేస్తున్నారు. సో ఇది తంపటాపల్లి గ్రామం నుంచి బొమ్మాలి పద్మ అనే ముప్పై రెండేళ్ళ ఆవిడ, రామకృష్ణ గారి వైఫ్, ఆయన ఆటో డ్రైవరు. ఆవిడ గర్భిణి, నెలలు నిండాయి.
ఇరవై ఏడో తేదీ ఉదయం నాలుగు గంటలకి ఇంటి దగ్గర ఆవిడకి నొప్పులు వచ్చాయి. ఎర్లీ మార్నింగ్ నాలుగు గంటలకి. అంతకుముందు ఏంటంటే ఆవిడ ఈ హాస్పిటల్ రెగ్యులర్గా చెకప్స్కి వస్తున్నారు. సుమారుగా ఫైవ్ టైమ్స్ చెకప్స్కి వచ్చారు. అలాగే two time two times scan కూడా చేశారు. అలాగే అన్నవరం పిహెచ్సి కూడా టూ టైమ్స్ వెళ్ళారు. ఈ తొమ్మిది నెలల్లో కూడా ఎటువంటి ఆరోగ్య సమస్యలు ఆవిడకి రాలేదు. బీపీ పెరగడం కానీ, అలాగే ఫీవర్స్ రావడం కానీ, అలాగే షుగర్ పెరగడం కానీ అలాంటి ఎటువంటి సమస్యలు లేదు. అలాగే ఇరవై ఆరో ఇరవై ఏడో తేదీ అంటే వినాయక చవితి రోజు ఎర్లీ మార్నింగ్ నాలుగు గంటలకి ఆవిడకి నొప్పులు స్టార్ట్ అవ్వగా తొమ్మిది గంటలకి వాళ్ళు ఆశా వర్కర్ని కా ఫోన్ చేశారు. ఆశా వర్కర్ శారదా అని ఆవిడ. సో ఆవిడ ఇమీడియట్గా వాళ్ళ ఇంటికి వెళ్ళింది. సరే కొంచెం బ్లీడింగ్ అవుతుంది, నొప్పులు వస్తున్నాయని చెప్పేసి వన్ నాట్ ఎయిట్కి పిలిచి హాస్పిటల్కి తీసుకొచ్చారు. ఏరియా హాస్పిటల్ పా పాలకొండకు తీసుకొచ్చారు. ఎందుకంటే ఆవిడ అనుకుంది పిహెచ్సికి వెళ్తుంది, నార్మల్ డెలివరీ అయిపోద్ది అనుకుంటే పి పబ్లిక్ హాలిడే కదా, వినాయక చవితి కదా, ఎవరు ఉండరు అని చెప్పేసి హాస్పిటల్కి తీసుకొచ్చారు. హాస్పిటల్ సుమారుగా వాళ్ళు పది ఇరవై ఉదయం పది ఇరవైకి వచ్చారు. సో వెళ్ళిన వెంటనే వాళ్ళు లేబర్ రూమ్లో లేబర్ రూమ్కి వెళ్ళారు. లేబర్ రూమ్లో సిస్టర్ ఎగ్జామ్ చేశారు. అలాగే బీపీ అంతా normal, pulse rate normal, oxygen saturation normal, నొప్పులు వస్తున్నాయి, లైట్గా బ్లీడింగ్ అవుతుంది. అలాగే బే సిటీజీ కూడా చేశారు. బేబీ కూడా బాగుందని నిర్ధారించారు. ఈ లోపల గైనకాలజిస్ట్ మన భారతి డాక్టర్ భారతి గారికి ఇన్ఫార్మ్ చేశారు. అలాగే డ్యూటీ డాక్టర్ గారికి కూడా ఇన్ఫార్మ్ చేశారు. ఈ లోపల అడ్మిషన్ రాశారు. అలాగే టెస్ట్లకు కూడా పంపించారు. ఈ లోపల ఒక ఒక within twenty minutes fifteen minutes ఆవిడకి ఏదో తలనొప్పి వస్తుందని చెప్పి కంప్లైంట్ ఇచ్చి ఇమీడియట్గా she went fits convulsions వచ్చాయి. కన్వల్షన్ రాగానే డాక్టర్ గారు నేను మన గైనకాలజిస్ట్ రష్ అయ్యారు, లేబర్ రూమ్కి రష్ అయ్యారు. రష్ అయిన వెంటనే ఆక్సిజన్ పెట్టి మ్యాక్స్ సల్ఫ్ అనే ఇంజెక్షన్ ఉంటుంది, మన ఇది ఎక్లాంసే అంటాం అనమాట. ఈ ప్రెగ్నెన్సీ లేడీస్లో వచ్చే కన్వర్షన్ ఎక్లాంసే, ఎక్లాంసేకి వచ్చే మందులు అన్నీ పెట్టారు. పెట్టిన తర్వాత ఇదే టైంలో ఏంటంటే బీపీ కూడా చూస్తే బీపీ షూటప్ అయింది, వన్ సెవెంటీ బై హండ్రెడ్ వరకు వచ్చింది. అలాగే ఈ ఫిట్స్ టైంలోన ఇది రక్తస్రావం కూడా అధికం అధికం అవ్వడం జరిగింది. అదే టైంలో బీపీ పెరగడం జరిగింది. ఈ టైంలో సిటీజీ అంటే బేబీ ఎలాగుందని కూడా చూస్తే సిటీజీ బేబీ డెత్ అయింది కూడా నిర్ధారించారు వాళ్ళు సిటీజీ మిషన్ ద్వారా. సో పేషెంట్ కన్వర్ ఫిట్స్ అయితే తగ్గాయి కానీ మళ్ళీ నార్మల్ స్థితికి రాలేకపోయింది. అంటే కోమాలో ఉండడం, ఈ కోమాలో ఉన్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ప్రాణాలు కూడా విడవడం జరిగింది. సో ఈ ఈ ఈ కండిషన్లో అక్కడ లేబర్ రూమ్ సిస్టర్ సుజాత అనే సిస్టర్ ఉన్నారు. అలాగే డ్యూటీ డాక్టర్ రాజేశ్వరరావు గారు అని ఈఎన్టీ డ్యూటీ డాక్టర్ గారు ఉన్నారు. అలాగే పద్మజ మన భారతి డాక్టర్ భారతి గారు గైనకాలజిస్ట్ అటెండ్ అయ్యారు. అలాగే విజయ్ కుమార్ అని హెడ్ నర్స్ గారు కూడా ఉన్నారు. అలాగే వాళ్ళ ఆశా వర్కర్, వాళ్ళతో వచ్చిన ఆశా వర్కర్ శారద ఉన్నారు. అలాగే వాళ్ళ అత్తగారు ఉన్నారు. వాళ్ళ హస్బెండ్ బయట లేబర్ రూమ్ లో ఉన్నారు. ఈ ఈ సిచ్యువేషన్ విత్ ఇన్ టూ అవర్స్లో వచ్చిన పేషెంట్ వచ్చి టెన్ టెన్ థర్టీ వచ్చారు. టెన్ థర్టీ నుంచి లెవెన్ థర్టీ ట్వెల్వ్ లోపలే ఈ కాంప్లికేషన్స్ అన్నీ, రక్తం మా రక్తస్రావం జరగడం, ఫిట్స్ రావటం, బీపీ పెరగడం, బిడ్డ లోపల చనిపోవడం జరిగి చివరికి ప్రాణాలు పోవడం అనేది ఎందుకు జరిగింది, ఏంటి జరిగింది, ఏంటి ఎక్కడ లోపం, పేషెంట్ ఎక్కడైనా మనం అంటే ఏమైనా మిస్ అయ్యామా, పేషెంట్ ఇంతకుముందు సిమ్టమ్స్ ఏమైనా మనం మిస్ అయ్యామా అని అన్నీ మనం అన్ని కూలంకషంగా స్టడీ చేస్తున్నాము. మా వైపు నుంచి నేను నా పర్సనల్గా నేను స్టడీ చేశాను. అలాగే ఒక రిపోర్ట్ కూడా తీసుకుంటున్నాము గైనిక్ గైనిక్ డిపార్ట్మెంట్ నుంచి. అలాగే రేపు ఒక టూ డేస్లో, ఈరోజు రేపు ఒక టీమ్, ఎంక్వైరీ టీం కూడా వేస్తామండి. దీని నుంచి మనం అంటే చాలా బాధాకరం, ఎందుకంటే ఆల్రెడీ ఇద్దరు చిన్న చంటి పిల్లలు ఉన్నారు, వాళ్ళకి తల్లి లేని పిల్లలు అయిపోతున్నారు. ఇది ఎక్కడ లోపం ఉంది, ఏంటి లోపం అంటే ఇది సిమ్టమ్స్ మనం డయాగ్నోస్ చేయడం లోపమా, మనం ట్రీట్మెంట్ లోపమా, లేకపోతే మనం రెస్పాన్స్ అయ్యేది లోపమా, లేకపోతే పేషెంట్ మనం చెప్పే చెప్పలేకపోయిందా, సిమ్టమ్స్ ముందు నుంచి ఉన్న సిమ్టమ్స్ చెప్పలేకపోయింది, ఇవన్నీ స్టడీ చేసి ఒక నివేదిక అనేది ఆల్రెడీ మేము ఈ కలెక్టర్ గారికి నిన్న ఇన్ఫార్మ్ చేశాము. ఈ రోజు మనం పై వరకు మనం ప్రిలిమినరీ రిపోర్ట్ పెడతాము. ఎంక్వైరీ వచ్చాక ఎంక్వైరీ రిపోర్ట్ పెడితే తగిన తగిన విధంగా చర్యలు తీసుకుంటాం. చూస్తే నిన్న నేను అటెండెన్స్ తీసుకున్నాను. వినాయక చవితి వినాయక చవితి అనగానే సుమారుగా ఇక్కడ పనిచేయాల్సిన పదిహేను మంది డాక్టర్లు ఉండాల్సిన డాక్టర్లు నలుగురు డాక్టర్లే హాస్పిటల్ అటెండ్ అయ్యి మొత్తం పదకొండు మంది అవైల్ చేసుకున్నారు వినాయక చవితిని. ఇది ఉండకూడదు యాక్చువల్గా. నేను ఈరోజు వాళ్ళకి అందరికి మెమోలు ఇస్తున్నాను. నేను ఎవరు పర్మిషన్ మీద తీసుకున్నారు, ఎవరు ఇచ్చారు మీకు పర్మిషన్? ఒక ఆదివారం లాగా ఒక ఒక మామూలుగా బుధవారం అనేది ఆ రోజు ఒక ఆదివారం లాగా మీరు ఒక ఇద్దరు డాక్టర్ మీద వదిలేసే హక్కు ఎవరికి లేదు అసలు. ఒక పబ్లిక్ హాలిడే ఉందంటే సగం మంది అవైల్ చేసుకోవచ్చు, సగం మంది ఉండాలి. ఇన్ పేషెంట్స్ ఉంటారు, ఎమర్జెన్సీస్ ఉంటాయి, ఓపీస్ ఓపీస్ కూడా కండక్ట్ చేయాలి. ఓపీస్ ఆదివారం తప్పించి మిగిలిన రోజులు పండగైనా పబ్బమైనా ఓపీలు ఓపెన్ చేయాలి, ఓపీలు కండక్ట్ చేయాలి. వచ్చిన పేషెంట్ తక్కువ వస్తారా ఎక్కువ వస్తారా మనకు అనవసరం. మనం కనీసం డిపార్ట్మెంట్కి ఒకరు లేకపోతే హాస్పిటల్కి ఒక ఐదుగురు ఆరుగురు డాక్టర్లను వచ్చి ఓపీ రెగ్యులర్ ఓపీ చేయాలి, అలాగే డిపార్ట్మెంట్లో రౌండ్స్ చేయాలి, ఎమర్జెన్సీ కేసులు చేయాలి, అలాగే duty doctor twenty four into seven ఉండాలి.
నిన్న రెండు యాక్సిడెంట్ కేసు కూడా వచ్చింది వీరభద్రం నుంచి. వాళ్ళ పరిస్థితి కూడా అలాగే ఉన్నారు.
డ్యూటీ డాక్టర్ గారు అయితే ఆయన చాలా సిన్సియర్ అండి, ఆయన ఉన్నాడు.
అతను ఎంతమంది ఎంతమంది ఉన్నారు సార్?
ఆయన టైం కంటే ముందే వచ్చాడు ఆయన, నేను చూశాను, ఎఫ్ఆర్ఎస్ ఉంది. ఆయన ఆయన కూడా శ్రీకాకుళం నుంచి వస్తున్నాడు కాబట్టి ఆయన ఎక్కడికి అంటే కొంతమంది ఏంటంటే వేసేసి ఇంటికి వెళ్ళిపోవడం అనేది అదే ఉంది. ఈరోజు మీటింగ్ కూడా పెట్టాను టూ టూ థర్టీకి. డెఫినెట్గా వాళ్ళందరికీ మెమోలు ఇస్తున్నాను, లోకల్గా ఎందుకు ఉండట్లేదు అనేది వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయాలి. అలాగే నిన్న పరిస్థితి హాస్పిటల్లో పదిహేను మంది ఉండాల్సిన నలుగురు ఎందుకున్నారు, ఎవరు పర్మిషన్తో ఉన్నారు, రిటర్న్గా ఏమైనా పర్మిషన్ తీసుకున్నారా, నాకు సమాధానం.
కొద్దిగా సిస్టర్స్ మీద కూడా కొద్దిగా హాస్పిటల్గా ఉంటుంది ఇలా జరగ-
జిల్లా జిల్లాలో ఏ గ్రేడ్గా
డాక్టర్స్ అనేది అంటే ప్రతి డాక్టర్కి ఒక బాధ్యత ఉండాలి. ప్రతి డాక్టరు ఓన్ చేసుకోవాలండి హాస్పిటల్ని. డాక్టర్స్ వస్తుంటారు, పోతుంటారు. డాక్టర్స్ యాటిట్యూడ్ని బట్టి హాస్పిటల్లో సర్వీసులు ఉంటాయి. డాక్టర్ ఎంత గొప్పవాడైనా యాటిట్యూడ్ లేకపోతే మన సర్వీసులు జరగవు. డాక్టర్కి ఏం విద్య రాకపోయినా యాటిట్యూడ్ బాగుంటే సర్వీసులు బాగుంటాయి, ప్రజలు నమ్మకంగా ఉంటారు. సో ఇలాంటి యాటిట్యూడ్ లోపం ఒకటి. మీరు చెప్పినట్టుగా లోకల్గా ఉండకపోవడం, టైం టు టైమే ఇంపార్టెంట్, మా సర్వీస్ ఇంపార్టెంట్ అని లేదు అనేది కూడా మా ఆల్రెడీ ఒక టూ త్రీ వీక్స్ నుంచి జరుగుతుంది ఇది. ఇది ఎందుకంటే డాక్టర్స్ ఉండట్లేదు అనేది గవర్నమెంట్లో కూడా ఉంది. మేము కూడా ఎస్పెషల్లీ పాలకొండలో మేము ఐడెంటిఫై చేశాం ఎందుకు ఉండట్లేదు అంటే. టైం టైం మెయింటైన్ చేయడం ఒకటే కాదు కదా. రేపు పొద్దున్న నిన్న వచ్చింది, నిన్న ఒక డాక్టరు ఇద్దరు డాక్టర్లే ఈ మాబ్ అంతటికీ సమాధానం చెప్పుకోవాల్సి వచ్చింది. అదే నలుగురు ఐదు డాక్టర్లు ఉన్నారనుకోండి, అంటే ఫైటింగ్ అని కాదు, మోరల్ సపోర్ట్ అనేది అనేది ఉంటుంది. ఈ పేషెంట్ ఈ పేషెంట్ దగ్గర నలుగురు డాక్టర్లు ఉంటే మా బయట ఉన్న డా పేషెంట్ చూడడానికి కూడా ఉంటారు కదా. సో ఇలాంటివన్నీ మనిషికి మనిషి తోడు ఉండాలి. ఆనందమైన మనం ఏదైనా ఆపదలో కూడా మనిషికి మనిషి తోడు ఉండాలి. సో ఇది జరిగింది చాలా, అంటే పేపర్లో కూడా నేను అన్నీ వింటున్నాను. ఎందుకంటే అటెండ్ అవ్వలేదు, మాకంటే డాక్టర్ ఎక్కువ, మేము చూస్తున్నాం కదా అని. ఇవన్నీ అంటే ఇవి కథనాలే కానీ వాస్తవం కాదు అనేది. అంటే ఆశా వర్కర్ కూడా పక్కన ఉంది, ఆశా వర్కర్ మా ఆశా వర్కర్ కాదు కదా. సో పేషెంట్ తరపు నుంచి వచ్చింది, ఆవిడ కూడా అడిగాను, నేను కథనం వింటున్నానమ్మా, ఇది కరెక్టా? అది అలాగే అనలేదండి. అది మాట మాట వచ్చేటప్పుడు ఇంకా అగ్రెసివ్ అవుతారు, అది మనం అర్థం చేసుకోగలం. ఇప్పుడు ఏంటంటే ఒక తల్లి, ఆరోగ్యమైన తల్లి చనిపోతే అది ఎంత అంటే మనం చెప్పటం, ఏదో మీటింగ్లు పెట్టడం, నేను మెమోలు ఇవ్వటం, ఇవనేది అది అది లోటు తీర్చలేము తీర్చలేము అది బాధ. అది నేను అనుకోవట్లేదు, ఎందుకంటే టైం అది అంటే నేను ఒకటి ఆలోచిస్తున్నాను, అంటే ఇక్కడ నుంచి ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకోకుండా వేరే దగ్గర ఎక్కడ ఇన్పేషెంట్గా తీసుకుంటారంటే అది వేరే ఆరోగ్యశ్రీ హాస్పిటల్ ఉంది, దానికి పోటీగా వెళ్తున్నారు. కానీ యాక్చువల్గా బయట డాక్టర్స్ మెయింటైన్ చేసే క్లినిక్స్ ఉన్నాయి. ఒకరిద్దరుగా ఒక డాక్టర్ గారి క్లినిక్ అనేది, ఆ డాక్టర్ గారు ఇప్పుడు లేరు, ఆయన సీతంపేట పార్వతీపురం ట్రాన్స్ఫర్ అయిపోయారు. ఇంకొక గైనకాలజిస్ట్ నర్సింగ్ హోమ్ ఉందంటే అక్కడ పూర్తిగా పడుకుంది ఆ హాస్పిటల్ కూడా, అంటే నాకు తెలిసి. సో మిగిలిన డాక్టర్స్ ఎవరికి క్లినిక్స్ బయట పెద్దగా ఏమి లేవు, రోరింగ్ ప్రాక్టీస్లు ఎవరికి లేవు. అందుకే అందుకని అందరూ మెయిన్ కారణం వీళ్ళ ప్రాక్టీస్ గురించి కాదు, మెయిన్ కారణం ఏంటంటే ఈ ఊర్లో లేకపోవడం, అప్ అండ్ డౌన్ చేసే బ్యాచ్, ఎప్పుడు పాప ఎప్పుడు పండగ దొరుకుతుంది, ఎప్పుడు ఏదైనా పబ్లిక్ హాలిడే దొరికితే ఉండిపోదామనే ఉంది. కానీ బాధ్యతగా వెలగడం, నేను లేకపోతే ఎలాగ హాస్పిటల్లో ఉంటుంది అనేది బాధ్యతగా మెలగట్లేదు. ఎందుకంటే ఈ హాస్పిటల్లో డాక్టర్ అయ్యుండి ఈ హాస్పిటల్లో మనం జీతాలు తీసుకుంటే ఎంత రెస్పాన్సిబిలిటీ ఉండాలి అనేది నేను అందరికీ చెప్తుంటాను.
ఇప్పుడు మనం రెస్పాన్సిబిలిటీ ఫీల్ అవ్వాలి. మనం మీరేంటంటే డాక్టర్ పాలకొండ డాక్టర్ అని చెప్పుకుంటాం కానీ నేనేం పలానా ఊర్లో ఉంటామని చెప్పుకోం కదా. ఒక డా ఒక మన అడ్రస్ అనేది ఈ ఊరు ఈ హాస్పిటల్ అడ్రస్ చెప్పుకుంటూ మనం ఈ హాస్పిటల్ నెగ్లెక్ట్ చేయడం అనేది ఎంతవరకు సబబు? అది తప్పది. అలాగని వీళ్ళు వెళ్ళి అక్కడికి వెళ్ళి ప్రాక్టీసులు చేస్తున్నారంటే అక్కడ ఎవరు ప్రాక్టీస్ ఎవరికి లేవు ప్రాక్టీస్ నాకు తెలిసి. ఇక్కడ నుంచి అప్పటి నుంచి చేసిన ప్రాక్టీసులు ఏదో ఉండి కుట్టుకుంటున్నారు. కానీ ఇప్పుడు ఏంటంటే మీరు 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 చెప్పేది ట్వంటీ పర్సెంట్ టెన్ పర్సెంట్ కానీ మెయిన్ కారణం ఏంటంటే లోకల్గా ఉండకపోవడం. వీళ్ళు ఏంటంటే నైన్ టు ఫోర్ అనేది మాకు ఉంటుంది ఆన్లైన్లో అటెండెన్స్, నైన్ కనే.